సింహాచలం దేవస్థానంలో గోడ కూలిన ఘటనకు సంబంధించి పోయిన ప్రాణాలు అయితే ఎలాగా తిరుగురావు, కానీ తప్పు ఎవరిది అనేది తేల్చే పనులు అయితే పడ్డారు. ఈవో లీవ్ పెట్టి వెళ్ళిపోవడం, అక్కడ లేకపోవడం, అలాగే నాణ్యత లేకుండా గోడ నిర్మించడం. ఇక్కడ ఆ గోడ నిర్మాణానికి సంబంధించి ఇప్పుడు విచారణ అయితే జరుగుతుంది. ఈ విచారణలో కీలక అంశాలే బయటకు వస్తున్నాయి. వాస్తవానికి ఈ గోడ నిర్మాణానికి సంబంధించి ఎలాంటి లిఖితపూర్వక ఆదేశాలు లేవట. నోటి మాటతోనే ఆ గోడనైతే కట్టేశారట. అది కూడా ఆ గోడ నాణ్యతను పరిశీలించలేదు. ఆల్రెడీ ఒక ప్రత్యేక బృందం వెళ్ళింది, మంత్రుల బృందం సమీక్షించింది అక్కడ, కానీ గోడ నాణ్యత పట్టించుకోలేదు. పట్టించుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, తాజాగా దీనికి సంబంధించి ఆ గోడపై ప్రభుత్వానికి, కూలిన గోడ మీద ప్రభుత్వానికి దేవాదాయ శాఖ కమిషనర్ ఒక నివేదిక అయితే ఇచ్చారు. ప్రధానంగా సింహగిరిలో ఈ భక్తుల మృతి ఘటనకు సంబంధించి దేవాదాయ శాఖ మంత్రి, అలాగే ముఖ్యమంత్రి, మంత్రి, ఇతర మంత్రులు ప్రచారం చేసిన అంశాలతోనే నివేదిక సిద్ధమైంది అనేది. చందనోత్సవం ఏర్పాట్లను ఏకంగా ఐదుగురు మంత్రులు స్వయంగా పర్యవేక్షించినప్పటికీ ఈ విషాదం చోటు చేసుకుంది. ప్రభుత్వం తన వైఫల్యాలను కప్పుపుచ్చుకుంటూ నివేదిక అయితే సిద్ధం చేసింది అనేది ప్రధాన ఆరోపణ. ఇది వర్షం ఉధృతికి గోడ కూలిపోయిన కారణంగా భక్తులు మరణించారు అని దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్ మూడు పేజీల ప్రాథమిక నివేదికనైతే ప్రభుత్వానికి అందజేశారు. వాస్తవానికి వర్షానికే కూలింది, కానీ వర్షానికి కూలిపోయేంతగా ఆ గోడ నిర్మాణం జరిగింది, ఎలాంటి నాణ్యత లేకుండా. అది కూడా నిర్మాణం జరిగి నాలుగు రోజులు అయిందట. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన మౌఖిక ఆదేశాలు ఇచ్చారట ఆ గోడ నిర్మించాలని. ఆ తర్వాతే గోడ నిర్మించారట. అయితే ఇక్కడ కీలకమైన సమాచారం ఇదే. ఇది కూడా మౌఖిక ఆదేశాలు ఎలా ఇచ్చారట, వీడియో కాన్ఫరెన్స్లో ఇచ్చారట. ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన దేవాదాయ శాఖ అధికారుల వీడియో కాన్ఫరెన్స్లో చర్చ జరిగింది. చందనోత్సవం సమీపించిన గోడ నిర్మాణం చేపట్టకపోవడంపై దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలోని ముఖ్య అధికారి ఆగ్రహం వ్యక్తం చేశారు. చందనోత్సవం నాటికల్లా నిర్మాణం పూర్తి చేయాలని ఆలయ ఇంజనీరింగ్ అధికారులకు మౌఖిక ఆదేశాలు జారీ చేసినట్లు చెబుతున్నారు. దీంతో కూలిన గోడ ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ తర్వాతే నిర్మాణం జరిగింది. హడావుడిగా ఫ్లై యాష్తో గోడ కట్టేసి కనీసం నాణ్యత కూడా పరిశీలించకుండా పక్కనే భక్తుల క్యూలైన్ ఏర్పాటు చేయడంతో విషాదం చోటు చేసుకుంది. ప్రభుత్వ వైఫల్యాలను కప్పుపుచ్చుకునేందుకు వర్షం కారణంగా గోడ కూలిపోయింది అంటూ చెబుతున్నారు. ఇక్కడ అది కీలకమైన అంశం. వర్షం కాలం వర్షం కారణంగానే కూలిపోయి ఉండొచ్చు గోడ, కానీ ఎందుకు కూలిపోతుంది గోడ? అంత అంత త్వరగా కూలిపోయేంత గోడ కట్టారా? ఫ్లై యాష్తో హడావుడి హడావుడిగా గోడ కట్టేశారు. అక్కడ ఎలాంటి నాణ్యత పాటించలేదు అనేది అసలు విషయాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం జరుగుతుంది.